Praise the Lord. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినం ఇచ్చినందుకు, ఉదయకాల సమయం ఇచ్చినందుకు దేవుని స్తుతిస్తూ రండి ప్రియ దైవజన్మ, ఈ దినం కొరకు ఒక వాక్యాన్ని చదువుకొని క్లుప్తంగా దైవధ్యానాన్ని చేద్దాము. యిర్మీయా ప్రవచన గ్రంథము తొమ్మిదో అధ్యాయము ఇరవై నాలుగో వచనాన్ని చదువుకుందాం. యిర్మీయా ప్రవచన గ్రంథము తొమ్మిదో అధ్యాయం ఇరవై నాలుగో వచనం. అతిశయించువాడు దేనిని బట్టి అతిశయింపవలెననగా, భూమి మీద కృపను చూపుచు నీతి న్యాయములను జరిగించుచున్న యెహోవాను నేనే అని గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకొనుట తెలుసుకొనుట బట్టియే అతిశయింపవలెను. అట్టి వాటిలో నేను ఆనందించువాడనని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు. ఇతబడిన చదవబడిన వాక్యాన్ని ఇరిచి నాకు మాకు వడ్డించి అయ్యా, ఈ వాక్యాన్ని అందరి హృదయాలు ఎత్తి నీ నామానికి మహిమ ఘనత తెచ్చుకొని నీ శక్తిని బలం అనుగ్రహించి మహిమ పొందమని యేసు నామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రేమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, ప్రవక్త యిర్మీయా ఒక ప్రార్థన పరుడు. ప్రతి క్షణము, ప్రతి నిమిషము, అన్ని వేళల, అన్ని సమయాలలో, అన్ని సందర్భాలలో, అది కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, బాధ అయినా, ఎటువంటిది వచ్చినా సరే దేవుని దగ్గరికి వెళ్ళి దేవునికి చెప్పుకొని దేవునికి ప్రార్థన చేసే వ్యక్తి ఎవరు అంటే యిర్మీయా భక్తుడు. అంత మాత్రమే కాదు, భక్తులందరికీ ఒక ఫోన్ నెంబర్ ఇచ్చి మీకు అవసరమైతే ఈ నెంబర్కి ఫోన్ చేయండి, మీకు ఎని వెంటనే రెస్పాండ్ వస్తుంది, జవాబు వస్తుందని చెప్పగలిగారు యిర్మీయా భక్తుడు.
ఆ యిర్మీయా గ్రంథంలోనే నాకు మొర్రపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను, గ్రహింపలేని సంగతులను, గూఢమైన సంగతులను, గొప్ప సంగతులను నీకు తెలియచేద్దును అని రాయబడినటువంటి లేఖనాన్ని ప్రవచించినటువంటి ప్రవక్త యిర్మీయా ప్రవక్త. అయితే ఇప్పుడు ఆయన చెబుతున్నటువంటి మాటలు ఏమిటి, ఆయన రాసిన మాటలు ఏమిటి, ఆయన దేవుడి దగ్గర గ్రహించినటువంటి అంశాలు, విషయాలు ఏమిటంటే, మీరు దేని యందు అతిశయిస్తున్నారు, దేనిని బట్టి అతిశయిస్తున్నారు, దేన్ని బట్టి గొప్ప అవుతున్నారు భూమి మీద, దేన్ని చూసుకొని నాకు పక్కన ఉండి నాకు వేరుగా ఉండి మీరు అతిశయపడుతున్నారు, ఒకసారి ఆలోచించండి అని దేవుడు అడుగుచున్నాడు అని యిర్మీయా భక్తుడు తెలియచేస్తున్నాడు. ఆ పైన ప్రజలు ఎలా ఉన్నారు అక్కడ అంటే పైన చెబుతున్నటువంటి మాటలు, యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, జ్ఞాని తన జ్ఞానమును బట్టి శూరుడు తన శూరత్వమును బట్టి అతిశయింపకూడదు, ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యమును బట్టి అతిశయింపకూడదు. అతిశయించువాడు దేనిని బట్టి అతిశయింపవలనగా భూమి మీద కృపచూపుచు నీతి న్యాయములు జరిగించుచున్న యెహోవాను యెహోవాను నేనే అని గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకుని తెలుసుకొనుటను బట్టి అతిశయింపవలెను. అట్టి వాటిలో నేను ఆనందించువాడనని యెహోవా సెలవిచ్చుచున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అక్కడ కొన్ని విషయాలు దేవుడు ఇలాగా ఆశపడుతున్నాడు, దేవుడు ఎలాగో చెబుతున్నాడు, సెలవిస్తున్నాడు అంటూ మీరు ఏదేదో చూసుకొని అతిశయపడుతున్నారేమో, అట్లా కాదు. మీరు కష్టంలో ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు, కృంగిపోయినప్పుడు, ఇంకా నా చేత కాదులే, నా పని అయిపోయింది అనుకున్నప్పుడు భయపడకు, నేనున్నాను, దిగులు పడకు, ఎందుకు ఆ కృంగుబాటు, కన్నీళ్లు తుడిచే దేవుడు నేనున్నాను అని కృప చూపించే వ్యక్తిని నేనని మీరు నన్ను తెలుసుకోవాలి. తెలుసుకోవటం ఎలా తెలుసుకోవాలంటే బాగుగా పరిశీలించి పరీక్షించి తెలుసుకోవాలి. ఎందుకంటే ఆయన జీవము కలిగిన దేవుడు, ఆయన విశ్వ సృష్టికర్త, విశ్వ విమోచకుడు, విశ్వ పరిపాలకుడు, విశ్వ చక్రవర్తి.
విశ్వానికి నీతిని పంచిపెట్టే నీతిమంతుడైన గొప్ప దేవుడు అని పరిశీలించి పరీక్షించి బాగుగా తెలుసుకొని ఆ విశ్వసృష్టికర్త నాకు దొరికాడు అని నువ్వు ఆనందిస్తున్నప్పుడు, ఆ విశ్వ విశ్వసృష్టికర్త నన్ను చేర్చుకున్నాడు, నాకు ఇంక బాధ లేదు, నేను ఆయన చల్లని నీడలో ఉన్నానని నువ్వు ఆనందిస్తున్నప్పుడు నేను ఆనందించేవాడను అని ప్రభు నాకు చెప్పాడు. ప్రభు ఇందును బట్టే ఆనందిస్తున్నాడు. కానీ నీ గొప్పతనాలు చూసుకొని, నీకు ధనముందని, నీకు ధనబలగముందని, నీకేయో భూమి మీద అర్హతలు ఉన్నాయని, గుర్రములు ఉన్నాయని, రథములు ఉన్నాయని వీటిని చూసుకొని, భూములు ఉన్నవని, వ్యవసాయం ఉందని, బ్యాంకులో బ్యాలెన్స్ ఉందని, విద్యా అర్హతలు ఎక్కువని, పెద్ద పెద్ద ఉద్యోగాలని నువ్వు అతిశయిస్తున్నావేమో, జాగ్రత్త. అవన్నీ ఇచ్చింది ఎవరు తెలుసా? నీకు అవసరమని నేను ఇచ్చాను. నువ్వు వాటి మీద దృష్టి పెట్టగా నన్ను బాగుగా పరిశీలించి నన్ను అర్థం చేసుకొని, గ్రహించుకొని, గ్రహింపు తెచ్చుకొని నన్ను ఆరాధిస్తే అందును బట్టి నేను సంతోషిస్తాను, నేను సంతోషిస్తే నీకు దీవెన అని లేఖనము సాక్ష్యం ఇస్తున్నటువంటి సాక్ష్యము. ఇంకా మనం చూస్తే కీర్తనకారుడైనటువంటి దావీదు మహారాజు కూడా ఆయన సాక్ష్యం ఇస్తున్నాడు. కీర్తనకారుడైనటువంటి దావీదు మహారాజు సాక్ష్యం ఇస్తున్నాడు. ముప్పై నాలుగవ కీర్తనలో ముప్పై నాలుగవ కీర్తనలో చూస్తే రెండో చరణంలో, యెహోవాను బట్టి నేను అతిశయించుచున్నాను, దీనులు దానిని విని సంతోషించుదురు. ఎవరిని బట్టి అంట? యెహోవాను బట్టి. ఎందుకు యెహోవాను బట్టి అతిశయించాలి అంటే కొన్ని విషయాలు చెప్పుకున్నాం. దీనదశలో ఉన్నప్పుడు, బలహీనమైనప్పుడు, రోగంతో ఉన్నప్పుడు ముట్టి స్వస్థపరిచే దేవుడు, బాగు చేసే దేవుడు, నేనున్నాను భయపడకనే దేవుడు అని కొన్ని విషయాలు చెప్పుకున్నాం. ఇక్కడ దావీదు కూడా సాక్ష్యం ఇస్తున్నాడు. ఏమని సాక్ష్యం ఇస్తున్నాడంటే, యెహోవాను బట్టి నేను అతిశయించుచున్నాను, దీనులు దానిని విని సంతోషించుదురు. నాతో కూడా యెహోవాను ఘనపరచుడి, మనం ఏకంగా కూడి ఆయన నామమును గొప్ప చేయుదుము. ఎందుకని?
నేను యెహోవా యొద్ద నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను, నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించెను. హల్లెలూయా. భయములన్నిటిలో ఈ జీవిత యాత్రలో ఎన్నో ఒడిదుడుకులు తుఫానులు వచ్చినప్పుడు ఆయన పిలిచి కొలిచి ఆయన పిలిచి తలిచి కొలిస్తే, లేదంటే ఆయన జ్ఞాపకం చేసుకొని ఆయన తలుసుకొని ఆయన పిలుచుకొని బ్రతిమలాడుకొని ఆయన పూజిస్తూ ఉంటే మన భయములన్నీ తప్పించే దేవుడు మన జీవిత యాత్రలోకి వచ్చి ఈ జీవన శైలికి కావాల్సినటువంటి మార్గాలు చూపించి నడిపించి ఆయనే సమస్తము మనకు కలుగు చేసే దేవుడు. ఆ పైకి వెళ్తే అంటాడు దావీదు మహారాజు, ఏమంటాడు తెలుసా? నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును. ఎందుకు సన్నుతించాలి? ఎందుకు కీర్తించాలి? ఎందుకు ఆయన మాట మన నోట ఉండాలి అంటే అప్పుడు ఏమంటాడంటే, నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను, నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించెను. తప్పించాడు కాబట్టి, విడిపించాడు కాబట్టి ఆయన స్తుతించాలి, కీర్తించాలి అని లేఖనము సాక్ష్యం ఇచ్చుచున్నది. దైవజనాంగమా, మరొక మాటను మనము చూసినట్లయితే అక్కడ నలభై నాలుగో కీర్తన ఎనిమిదో చరణంలో కూడా కీర్తనకారుడు ఒక మాట తెలియజేస్తున్నాడు. దైవ ధ్యానము కీర్తన కోరాహు కుమారులకి దైవ ధ్యానంలో ఒక మాట చదువుకొని ప్రార్థన చేసుకుందాం. చూడండి, ఎనిమిదో చరణంలో నలభై నాలుగు ఎనిమిదిలో, దినమెల్ల మేము దేవుని యందు అతిశయించుచున్నాము, నీ నామమును బట్టి మేము నిత్యము కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. అయితే ఇప్పుడు నీవు మమ్మును విడనాడి అవమానపరిచి ఉన్నావు అని ప్రశ్నిస్తున్నాడు. ఆ ఏడో చరణంలో మా శత్రువుల చేతి నుండి మమ్మను రక్షించువాడవు నీవే, మమ్మును ద్వేషించు వారిని సిగ్గుపరచువాడవు నీవే. శత్రువుల చేతిలో నుండి మనం తప్పించి ఇడిపించే దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు. కాబట్టి దైవజనాంగమా, ఇక్కడ ప్రార్థన చేస్తున్నాడు యిర్మీయా భక్తుడు, ప్రార్థన చేస్తున్నాడు దావీదు మహారాజు, ప్రార్థన చేస్తున్నాడు కోరాహు కుమారులు. శత్రువుల చేతిలో నుండి, జీవిత యాత్రలో అలసిపోయినటువంటి స్థితిలో నుండి, కృంగిన స్థితిలో నుండి ఆయన మనల్ని తప్పించి ఇడిపించి మనకు సహాయం చేసే దేవుడు. కాబట్టి నన్ను బట్టి, నన్ను బాగుగా తెలుసుకోవటం బట్టి నేను ఆనందించువాడను అని దేవాతి దేవుడు యిర్మీయా భక్తులు తెలియజేస్తే, యిర్మీయా మనకు నేర్పిస్తున్నటువంటి పాఠము చదువుకుందాం. మూలవాక్యం మళ్ళీ, అతిశయించువాడు దేనిని బట్టి అతిశయి అతిశయింపవలనగా అతిశయించువాడు దేనిని బట్టి అతిశయింపవలనగా భూమి మీద కృప చూపుచు నీతి న్యాయములు జరిగించుచున్న యెహోవాను నేనే అని గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకొనుట బట్టి అతిశయింపవలనని అట్టి వాటిలో నేను ఆనందించువాడనని యెహోవా సెలవిచ్చుచున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. యెహోవా సెలవిస్తున్నాడు. దైవజనాంగమా, దేవుని పిల్లలారా, దేవుని ప్రజలారా, ఆలోచించండి. దేనిని బట్టి నువ్వు అతిశయక అతిశయింపక అతిశయింప అతిశయింపవలసిన విషయాలు ఏంటో తెలుసా? కృప చూపించే దేవుడు, కృంగిన వేళలో లేవనెత్తే దేవుడు, శత్రువుల చేతుల నుండి విడిపించే దేవుడు, కష్టాల కొలిమి నుండి తప్పించే దేవుడు, అగ్నిబాణముల నుండి విడిపించే దేవుడు, అంధకార సంబంధమైన దురాత్మల శక్తుల నుండి విడిపించే దేవుడు. ఆయన పేరు నజరేయుడైన యేసు ప్రభు. రండి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, స్తోత్రాలు. ఇతబడిన వాక్యము ఫలింపచేసి అందరి హృదయాల్లో ప్రభు ముద్రించి నీ నామానికి మహిమ తెచ్చుకోమని, దినదీవెన దిన రక్షణని పిల్లలకు దయచేసి నడిపించి మహిమ పొందమని, అన్ని సమయాలలో నీ బిడ్డలకు తోడుగా ఉండి నడిపించమని చిన్న మీ పాసాన్ని చేర్చుకోమని యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడి ముందు దీవించను గాక.